Hi bro, ఎక్కడి నుంచి?
bro, పిఠాపురం పక్కన వేలింగ అజ్ అ గ్రామం.
ఓకే, పిఠాపురం నుంచి Harihara Veeramallu ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చారు.
ఎస్,
ఎందుకంత?
ఒక విషయంలో చెప్పాలంటే కుర్రోడికి ఆంటీ మీద ఎంత మోజు ఉంటుందో Pawan Kalyan Pawan Kalyan గారు అంటే మా గోదావరిలో అందరికీ అంత మోజు ఉంటుంది అన్నమాట.
ఓకే, ఇప్పుడు Pawan Kalyan గారు సినిమాల పరంగా ఇష్టమా లేకుంటే పొలిటికల్ వేలో ఇష్టమా మీకు?
వ్యక్తిత్వంగా బాగా ఇష్టం. ఇంకా ఆ వ్యక్తిత్వానికి ఒక హీరో మెటీరియల్ దొరకాలంటే ఆ సినిమాలో దొరుకుతుంది మాకు.
ఓకే,
అది ఇప్పుడు అలా నడిచి వస్తున్నప్పుడు, ఇప్పుడు మార్నింగ్ ప్రెస్ మీట్ చూసాం అనుకో, జస్ట్ ఇలా ఇలా పెట్టి ఇలాగ అన్నాడు, షేక్ ఇలాగ గూస్ బంప్స్.
అయిపోయింది దాని గురించి వద్దు. ఓకే, మీకు పిఠాపురంలో Pawan Kalyan గారి పాలన ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. అది ఎలా చెప్పాలంటే రిలేషన్ కూడా ఒక తండ్రి కొడుక్కి, కొడుక్కి కొద్దిగా కష్టం తెలియకుండా తండ్రి ఎలా కష్టపడి మొత్తం అంతా ఎలా చేస్తాడో అలాగా పిఠాపురం వాళ్ళకి అక్కడ లేకుండా మొత్తం అంతా అక్కడ అంతా జరిపిస్తున్నారు. అది మనిషి ఉండాలని కాదు. ఇప్పుడు చాలా వరకు చూశాను ఈ రోజా ఇంకా something extra extra curricular activities వల్ల ఏదో వల్లగారుగా మాట్లాడుతున్నారు.
ఈ శ్యామల కూడా చాలా
అలా మాట్లాడాలంటే మేము మాట్లాడేస్తాం దిగిపోయి, అంటే సిగ్గు వదిలేస్తే ఎవడైనా వదిలి మాట్లాడేచ్చు అనుకో. దానికి మళ్ళీ గోదావరి వాళ్ళు అంటే ఇంకా బాగా బీభత్సంగా మాట్లాడతాం. కాకపోతే ఏంటంటే అక్కడ మనిషి ఉన్నా లేకపోయినా పనులు జరుగుతున్నాయి లేదా అనేది కావాలి. అది ఇలా తెలుస్తలేదు అంతే. ఇప్పుడు నువ్వు మళ్ళీ
ఈ శ్యామల బయటికి వచ్చేసి పీపీపీ పిఠాపురం పీఠాధిపతి గిట్లని చెప్పి ఏది పడితే అది మాట్లాడి
అంటే ఏంటంటే ఇప్పుడు మనం అమెరికా వెళ్ళి బిజినెస్ చేయగలం, ఇంకా ఏదో బిజినెస్ చేయగలం, కానీ ఇలాంటి బిజినెస్లు రావు.
ఓకే డాలర్స్ ఓకే
ఇప్పుడు నువ్వు పల్లెటూరుకు వచ్చి చూడు, నీకు ఇప్పుడు నేనున్నా బ్రో, ఏదైనా యూట్యూబ్ పెట్టేసి మాట్లాడమంటే నా నాది కాదు నలభై మాట్లాడతా, నువ్వు బయటకు వచ్చి మాట్లాడమంటే మాట్లాడలేం కదా. ఇంకా దానికి డేర్ విషయం అంటే అది. ఇంకా
ఇంకో ముచ్చట, ఇప్పుడు టూ థౌజండ్ అసలు ఈ కూటమి పాలన అస్సలు బాగాలేదు. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో జగన్ అధికారంలో వచ్చాక ప్రతి ఒక్కళ్ళని రప్ప రప్ప ఇట్లాంటి డైలాగ్ వాడుతా ఉన్నారు, వాళ్ళకేమంటారు? చెప్పవచ్చు, నవ్వుతున్నారు.
ఇదే దాని అర్థం. వచ్చినప్పుడు
ఓకే, ఇంకొకటి రీసెంట్గా రోజా ఏడవడం జరిగింది కదా, సో దాని గురించి మీ కామెంట్?
అది మేము బాగా నమ్మేది. మా సైడ్ ఎక్కువ కర్మఫలి అని ఉంటుంది. మనం ఎంత చేస్తే అది అంత మనకి రిటర్న్ అయ్యిద్ది. ఇప్పుడు నేను మంచి మాట్లాడాను అనుకో, అది అంత బాగా వచ్చింది. ఇప్పుడు రెండు చోట్ల ఓడిపోయాడు ఓడిపోయాడు అన్నారు, డిప్యూటీ సీఎం అయి కూర్చొని ఉన్నాడు. సేమ్ అది దానికి ఏంటంటే వాళ్ళని తిడతాం వీళ్ళని తిడతాం అందరినీ తిట్టుకుంటూ వచ్చింది. లాస్ట్కి ఇప్పుడు మా కూతురు వెళ్ళింది, నా కొడుకు వెళ్ళాడు, వెనకాల పట్టుకున్నాడు, ఇవన్నీ ఎందుకు? ముందు నువ్వేం చేసావు? వాళ్ళ అమ్మగారి గురించి వీళ్ళ అమ్మగారి గురించి మాట్లాడావు కదా, అది నీ కర్మఫలంలో నీకు కొట్టింది అంతే.
అవును. ఇప్పుడు మిథున్ రెడ్డి తెలుసు మీకు, పొలిటికల్ ఐడియా ఉందా?
ఫుల్గా ఉంది.
ఓకే, మిథున్ రెడ్డి రీసెంట్గా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం, అసలు ఏ తప్పు చేయాలా ఈ కూట ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ తప్పు చేయాలా అక్రమంగా అరెస్ట్ చేసి జైలు పాలు చేస్తూ ఉన్నారు గిట్లని చెప్పి.
దొరకనంత వరకు ఎవడైనా దొరే, దొరికిన తర్వాతే దొంగ దొర తెలిసిపోద్ది. వీళ్ళందరూ దొరుక్కుంటూ వస్తున్నాడు, వరుస పెడుతున్నారు, ఏదో రెడ్ బుక్ అంటూ కూడా ఏదో స్టార్ట్ చేశారు కదా, అదంతా న్యాయంగా వెళ్ళిపోయినప్పుడు
ఇప్పుడు మీ ఆంధ్రాలో కొత్త కొత్త కంపెనీలు వస్తూ ఉన్నాయి. సో గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొన్ని కొన్ని కంపెనీలు తీసుకొచ్చాయి, అవి ఎట్లా పోయినాయో ఇంకా మీ మీ ఆంధ్ర వాళ్ళకే తెలుసు.
తెలుసు. అవునవును.
సో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కొన్ని కొన్ని కంపెనీలు తీసుకొస్తా ఉన్నాయి. ఆ కంపెనీల వల్ల అక్కడున్న యువకులకు కానీ ఉపాధి కలుగుతుందా?
ఇప్పుడు ఇన్ కేస్ మాకు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఎందుకంటే మాకు ఏజ్ దాటేసిన తర్వాత అవుతుందో లేదో తెలియదు, కానీ మా నెక్స్ట్ జనరేషన్కి అయితే మటుకు పర్ఫెక్ట్గా అయిద్దని చాలా నమ్మకం ఉంది.
అంటే
అంటే హోప్ ఇచ్చి ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వీళ్ళే నగ్గాలి. వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది కలిగినా కానీ వీళ్ళే నగ్గితే ఉండిద్ది. కానీ ఇప్పుడు నువ్వు ఐదు సంవత్సరాలు ఇచ్చి వాళ్ళు కరెక్ట్గా చేసే టైం చేస్తే, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా సేమ్ అలా చేసి ఇప్పుడు అవన్నీ కుక్కలు నక్కలు అలా పడుకోవడానికి ఇలా చేశారు వీళ్ళు మూడు రాజధానులు అయ్యి అని. నెక్స్ట్ కూడా వీళ్ళకి హోప్ ఇచ్చారంటే గ్యారంటీ డ్యామ్ షూర్గా.
ఇంకో ముచ్చట, కూటమి ప్రభుత్వం పొత్తు లేకుండా రండి, మా మా దమ్మేంటో చూపిస్తాం గిట్ట అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ అంటారు.
షాబాయ్, ఇవన్నీ అవన్నీ వేస్ట్. పొత్తు లేకుండా రావాలంటే నువ్వు నాన్న ఏయో సింపతీలు పెట్టుకోకుండా వచ్చినట్టయితే నువ్వు వచ్చేవాడివే కాదు. అది మరీ అంటే నాకు అంత వయసు కాదు అప్పట్లోని, తర్వాత అన్నీ తెలుసుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఈయన మీద అవమానం, ఈయన లేడు అనుకో అసలు ఆ పాలిటిక్స్ నాకు వద్దు.
ఇప్పుడు మీకు పవన్ కళ్యాణ్ గారు సినిమాల పరంగా ఇష్టమా లేకుంటే పొలిటికల్గా ఇష్టమా?
రెండు పరంగా ఇష్టం అన్న.
అంటే ఇప్పుడు ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు ఏం మంచి చేస్తలేడు గిట్ట అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు, వాళ్ళకి ఏమంటారు?
వస్తాయన్న, ఏం లేదు, ఆవను ఒట్టి ఏం లేదు, మంచిగానే చేస్తుండన్న.
రీసెంట్గా రోజా గారు ఏడ్చారు కదా, సో దాని గురించి ఏమంటారు?
ఏ డైమండ్ రన్ దాని గురించి మాటలు ఎందుకు అన్న, వేస్ట్.
సినిమాలు ఎట్లా చూస్తారు మీ శ్రీకాకుళంలో?
బాగానే చూసారన్న, అభిమానించే వాళ్ళు శ్రీకాకుళంలో బొచ్చుడు మంది ఉన్నారన్న. నేను ఇప్పుడు శ్రీకాకుళం నుండి ఇక్కడికి వచ్చినా అన్న, అన్నకి ఖాళీ అన్న చూడనీకనే, చూడపోయినా పర్లేదు కానీ అన్న పోస్టర్ చూసినా మాకు చాలు. ఆ దేవుడు అట్లా స్క్రీన్ పైన అట్లా మాకు కనిపిస్తే మాకు చాలు అంతే.
అంటే అంత అంత ఇష్టం ఎందుకు మీకు కళ్యాణ్ గారు అంటే?
కళ్యాణ్ గారు అంటే అంతే అన్న, ఇక దానికి ఇష్టం అంటే అంతే. ఆ గుండెలో ఉన్నది బయటకు వస్తుంది అంతే, గుండెలో ఉంటుంది మాది అంతే. ఎందుకు ఇష్టం అంటే కొన్ని కారణాలు అంతే ఉంటాయి.
ఓకే, కూటమి ప్రభుత్వం గెలిచింది, ఒక్కొక్క పనులు మంచి చేస్తా ఉన్నారు, మళ్ళీ ఇటు పరంగా సినిమాలన్నీ చూస్తూ ఉన్నాడు.
అవును,
కొంతమంది వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారికి సినిమాలు చేయనికి టైం ఉంది కానీ ప్రజల పాలన చూసుకోనికి టైం లేదు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అరకులో రోడ్లే, అరకులో అరకులో నలభై ఏళ్ళ నుంచి లేని రోడ్డు బ్రిడ్జ్ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన సంవత్సరంలో వేసాడు.
వాళ్ళంతా ట్రోల్స్ అన్న వాళ్ళు.
నలభై ఏళ్ల నుంచి రోడ్డు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత జస్ట్ వన్ ఇయర్లో ఆరు కోట్లు పెట్టి మన బ్రిడ్జ్ చేశారనమాట.
మరి
అవును.
అలాగే ప్రతి రోడ్డు బాగుపడుతుంది. ఆంధ్రప్రదేశ్ని నీట్గా చేస్తాకి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కంకణమై కూర్చున్నారు. ఈ చెత్త వెధవలు, ఈ వైసీపీ సన్నాసులు మాట్లాడే మాటలు మీరు పట్టించుకోవద్దు
ఇంకొకటి, పొత్తు లేకుండా రండి గిట్ల అని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పొత్తులో ఉంటే ఏంటి, పొత్తులో లేకపోతే ఏంటి చెప్పండి?
అన్న. ఐదేళ్ళు మొరిగారన్న, ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్. ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉంది వాళ్ళేగా, ప్యాకేజ్ తీసుకుంటే నిరూపించవచ్చు కదా.
అవును అవును
నోరుందా మనకు, భగవంతుడు నోరు ఇచ్చారని ఏది పడితే అది మాట్లాడకూడదు.
ఈశ్వరు నోరిచ్చారు కదని ఏది పడితే మా మాట్లాడితే అది కరెక్ట్ కాదన్న
మనం నిజాయితీగా నిరూపించాలి.
అవును.
ఇప్పుడు పొత్తులే పొత్తుంది పొత్తు లేదని మాట్లాడుతున్నారు కదా, దే రాష్ట్ర బాగు బాగుపడటం కోసం పొత్తు అనేది సృష్టి అయింది. అలాంటి సైకో వెధవని, అలాంటి అరాచక పాలనని పోగొడతాకి మూడు పార్టీలు కలిసి ఒక కుక్క ఉందన్న రోడ్డు మీద, పిచ్చి కుక్క, పిచ్చి కుక్కను కొడతాకి నువ్వు మీ ఫ్రెండ్స్ వాళ్ళు కొడతారు కదా, అంతే కదా, ఇది కూడా అంతే.
అంతే.
అలాంటి పిచ్చి కుక్కలను కొడతాకి ఇలాంటి చూసారు కదా మా వాళ్ళు అలాంటి పిచ్చి కుక్కలు పిచ్చి కుక్కను కొడతాకి ముగ్గురు కలిసి వెళ్ళి కొట్టారు. చూసారుగా, నూట యాభై ఒకటి నుంచి మధ్యలో మధ్యలో ఐదు నరికేశారు, పదకొండు మిగిలిన. ఆ పక్క పక్కన ఒకటి కూడా నరికేస్తాం వచ్చే ఎలక్షన్స్కి, ఇంకొకటి మిగిలిద్ది.
అంటే లాస్ట్ ఇప్పుడు jaganmohanreddy గారు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ఎవరెవరైతే ఎక్కువ చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ వేసేస్తాం, నరికేస్తాం.
మా బొచ్చు పీకాలి జనసేన వాళ్ళదేనో టీడీపీ వాళ్ళదేనో, మా బొచ్చు బొచ్చు కూడా పీకలేరు
అంత పవన్ కళ్యాణ్ దగ్గరికి ఎందుకన్నా మా ఫ్యాన్స్ టచ్ చేసి వైసీపీకి చెప్తున్నా ఇదే మాట, మా ఫ్యాన్స్ టచ్ చేసి వాళ్ళు వెళ్ళిపోమను బస్ అంతే.
అన్నా.
వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే మా ఫ్యాన్స్కి వచ్చి టచ్ చేసి వెళ్ళిపోమను వాళ్ళకి అంతే బస్.
పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకే ఏం పీకలేపారు మమ్మల్ని.
వచ్చి టచ్ చేసి వెళ్ళిపోమను. Pawan Kalyan దాకా అవసరం లేదు, మా ఫ్యాన్స్కి వచ్చి టచ్ చేయమను వాళ్ళకి, మా ఫ్యాన్స్కి వచ్చి టచ్ చేసి వెళ్ళిపోమను వాళ్ళకి.
ఇరవై తొమ్మిదిలో పీకుతారా? ఇరవై తొమ్మిది కాదు కానీ ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనే పార్టీ ఉండదన్న. Pawan Kalyan గారు ఆ పా ఆ పార్టీని అతపాలతనికి ఇంకా తొక్కేస్తున్నాడు. పార్టీ పరిస్థితి ఏం చూసారు కదా మీరు కూడా, లీడర్స్ అందరు టీడీపీకి వెళ్ళిపోతున్నారు, జనసేనకు వస్తున్నారు, బీజేపీకి వెళ్తున్నారు.
అవును.
జగన్ jaganmohanreddy అనే మైండ్ సెట్ ఏంటంటే మనం బాగుపడకూడదు, అవతలోడు బాగుపడకూడదు.
ఆడు సైకోడు, ఆడు సైకోడు.
రాష్ట్ర రాష్ట్రానికి మంచి చేసే నాయకుడు Pawan Kalyan గారు ఒక్కళ్ళే. మిథున్ రెడ్డి
నిన్న మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని, మేము అధికారంలో వచ్చాక ఏ ఒక్కరిని వదలం గిట్లని చెప్పి అంటా ఉన్నారు.
అసలు రావాలి కదన్న అధికారంలోకి. కళ్యాణ్ గారు మొన్న ఏమన్నారు? రాను రానివ్వను అన్నాడు. రాని ఆయన ఒక మాట చెప్పాడంటే అది జరిగిద్ది.
అయిపోయింది.
పంతొమ్మిదిలో కూడా అలాగే జరిగింది, తొక్కేస్తా అని జరిగింది కదా.
అవును.
ఇరవై తొమ్మిదిలో కూడా వైఎస్ఆర్సీపీ కాదు, ఈసారి పదకొండు వచ్చినాయి కదా, ఒకటే వచ్చింది ఈసారి. నూట యాభై ఒకటిలో ఐదు కోసేశారు, ఇప్పుడు ఆ ఒకటి కూడా కోసేస్తే ఒకటే వచ్చింది. మిథున్ రెడ్డి అన్నవాడు పంత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పిచ్చి కుక్క తిన్నట్టు తినేసాడు డబ్బు మొత్తం, జనాల డబ్బు. అక్కడ మన రాజంపేట ఎంపీ పిచ్చి కుక్క డబ్బు పెంట ఎలా తింటుందో అలా ఈయన డబ్బు మొత్తం తినేసాడు. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి అక్రమంగా సంపాదించేసి డబ్బులు కోట్ల కోట్లు మూడు వేల మూడు వేల ఎకరాలన్నా ఆక్రమించేసి జనాలు జనాలు డబ్బు మొత్తం తినేసి ఈరోజు మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేస్తాను.
మూడు వేలకు పైన కోట్లు.
చట్టం దాని పని దాన్ని చూసుకుని వెళ్ళిద్ది. నువ్వు మిథున్ రెడ్డివా, నువ్వు జగన్ రెడ్డివా, నువ్వు పెద్దిరెడ్డివా ఎవరిని చూడదు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, చట్ట చట్టం దాని పని తను చేసుకుంటూ వెళ్ళిపోద్ది.
అండ్ ఇంకో ముచ్చట, పిఠాపురంలో మిథున్ రెడ్డి Pawan Kalyan గారిని ఓడిస్తా గిట్లని చెప్పి ఎలక్షన్ టైంలో మాట్లాడారు. సో ఇప్పుడు ఈయన జైలుకి పోతా ఉన్నాడు, మరి దీని గురించి ఏమంటారు?
Pawan Kalyan గారు సింహం లాంటి వాళ్ళు అన్న. ఒక పిల్ల వచ్చి సింహాన్ని మీద మియా మియా అంటే ఏదన్నా ఉంటుందా?
ఏముండదు.
ఆడే తుర్ ఇప్పుడు ఆడు పిఠాపురం వచ్చి Pawan Kalyan గారు ఓడిస్తానన్నారు. Pawan Kalyan గారిని డెబ్బై వేలు మెజార్టీతో గెలిపించారు.
అవును అవును
ఈడు ఎంపీ యాభై వేలతో గెలిచాడు. అంటే ఏడు నియోజకవర్గాలు ఈడు యాభై వేలతోనే మెజారిటీ.
అవును అవును.
ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే Pawan Kalyan గారు డెబ్బై వేలు మెజార్టీతో గెలిచాడు. ఈ రోజు ఆడి కర్మ కాబట్టి Pawan Kalyan అన్న అనిరాని మాటలు అన్నాడు కాబట్టి ఈ రోజు జైల్లో వెళ్ళి చెప్పకూడదు తింటారు.
ఇప్పుడు మీరు ఒక ముచ్చట చెప్పండి, ఇప్పుడు ఉన్న కూటమి పార్టీ పరిపాలన మంచిగా ఉందా లేదా?
కూటమి పార్టీ ఎక్సలెంట్గా పరిపాలన చేస్తుందన్న. అది డెవలప్మెంట్ విషయంలో కావచ్చు కానీ, సంక్షేమ పథకాల విషయంలో కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ,
ఉమ్.
చాలా బాగా అన్న, చాలా మంది డెవలప్మెంట్ చేసి
ప్రజలకి ఫుడ్ కానీ అంతా చాలా వెళ్తుంది. కాకపోతే మీడియా కొంచెం మీడియా కూడా ఫోకస్ చేయాలి.
ఉమ్.
మీలాంటి వాళ్ళు కూడా ఫోకస్ చేసి అవన్నీ జనాలకు చూపించాలి.
ఉమ్. ఉమ్.
ఈ సాక్షి మీడియా, ఈ సన్ ఇది వెధవ మీడియా అనమాట. అది అంత యాంటీగా చూపించింది.
ఉమ్. ఓకే.
కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు గారు కానీ ఇద్దరు నాయకులు ఒక తాటి మీద ఫిక్స్ అయ్యారు.
అవును. ఉమ్.
ఈ jaganmohanreddy గారిని వీళ్ళంతా విమర్శించినా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళు అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
ఉమ్. అవును.
ఇలాంటి చెత్త మాటలు ఇలాంటి ఎవరు పట్టించుకోవట్లేదు.
ఉమ్.
ఆఖరికి మేము కూడా పట్టించుకోవట్లే, అభిమానులు ఆ కార్యకర్తలు మేము కూడా పట్టించుకోవట్లేదు.
ఓకే.
ఎందుకంటే మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ ముఖ్యం.
ఉమ్.
ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ అన్నా, నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నా.
ఉమ్. ఆ, ఓకే. ఓకే.
నేను ఏపీలో జాబ్ చేయాలి తగ్గి నేను చేయలేకపోయా.
ఆ.
నెక్స్ట్ తరం అన్నా చేయాలి కదన్నా.
అవును.
నెక్స్ట్ టెన్ ఇయర్స్లో
ఇప్పుడు లోకేష్ గారు కొత్త కొత్త కంపెనీలు తీసుకొస్తా ఉన్నారు. రీసెంట్గా మైక్రోసాఫ్ట్, ఇంకొకటి ఏంటి ఇవన్నీ తీసుకొస్తా ఉన్నారు కదా. సో మళ్ళీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే ఒక్క రూపాయికి ఓ ఎకరం రీసెంట్గా భూమి ఇచ్చారు, దానివల్ల కొంతమందికి ఉపాధి అనేది కలుగుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పది రూపాయలకి ఇల్లునే రాదు, ఈ టీడీపీ పార్టీ నాయకులు ఒక్క రూపాయికి ఎకరం భూమి అమ్మేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
అన్న కొత్త ప్రభుత్వం ఈ సన్నాసి మొత్తం అప్పులు చేసి వెళ్ళిపోయాడు.
అవును.
అవన్నీ తీరుస్తా ఒక్కొక్క కంపెనీని తీసుకొచ్చి pavan kalyan గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ అందరూ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
చాలా కష్టపడుతున్నారు అన్న, చాలా కష్టపడుతున్నారు.
కొద్దిగా టైం పట్టిద్ది. మీరు ఒక్కసారి మనం వెళ్దాం, మీరు కూడా రండి మీడియా, అమరావతి వెళ్దాం. అమరావతి ఎలా డెవలప్మెంట్ అవుతుందో మీ అందరికీ మేము చూపిస్తాం.
చూడండి ఒకసారి, మీకే అర్థమైంది.
ఎందుకంటే మీకే అర్థమైద్ది. ఎందుకంటే పుట్టి మాటలు కాదన్న, అక్కడికి వచ్చి మాట్లాడితే, అక్కడికి వచ్చి మనం ఆ ఫీల్డ్లో ఉండి మొత్తం చూస్తే తెలిసిద్ది. ఏదో ప్యాలెస్లో కూర్చుని నాలుగు సిస్ టీవీలు పెట్టుకుని నాలుగు స్క్రీన్లు పెట్టుకుని ఒక్కొక్కటి ఒకటి మార్చి, అది ఈ స్క్రీన్లో pavan kalyan అన్నాడు, ఈ స్క్రీన్లో చంద్రబాబు, ఈ స్క్రీన్లో లోకేష్ వేసుకుని వాళ్ళని ఎప్పుడు విమర్శిద్దామా, ఎప్పుడు నా కుక్కలను బయటకు వదులుదామా అని చెప్పి అలా కాకుండా ఒక్కసారి మనిషిగా ఆలోచించమని చెప్పి jaganmohanreddy గారిని కోరుకుంటున్నాను.
స్క్రీను. Thank you రా. Hi bro, ఎక్కడి నుంచి?
hi అన్న, కర్నూలు నుంచి అన్న.
కర్నూలు నుంచి. మీరు pavan kalyan గారి Harihara Veeramallu ప్రీ రిలీజ్ ఈవెంట్కి కర్నూలు నుంచి వచ్చారా లేకుంటే ఇక్కడ ఉంటారా?
అంటే ఇక్కడే ఉంటున్నాం, నేను జూబ్లీహిల్స్లో ఉంటా ఇక్కడ.
ఓకే. ఇప్పుడు మీకు pavan kalyan గారు అంటే సినిమాల పరంగా ఇష్టమా లేకుంటే యాజ్ ఎ పొలిటికల్గా ఇష్టమా?
పొలిటికల్గా అన్న, ఎందుకంటే ప్రజల గురించి ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఆయన మంచి పనులు చేస్తూ ఉంటాడు కాబట్టి ఆయన అంటే నాకు చాలా ఇష్టం.
అంటే ఎందుకు అంత? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే పొత్తు లేకుండా రండి గిట్లని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రాలో మంచి చేస్తుందా లేదా?
ప్రభుత్వం అయితే హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ప్రభుత్వం, మంచిగా చేస్తుంది. ఇప్పుడు అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం కానీ ప్రతి ఒక్కటి ప్రజలకు నేరుగా అందుతున్నాయి.
మీకు మిథున్ రెడ్డి తెలుసా అండి?
తెలుసు
మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు నిన్న. సో దాని గురించి ఏమంటారు అంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ కల్తీ మద్యం చేయలేదు, అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు ఇట్లని చెప్పి అంటా ఉన్నారు. దానికి ఏమంటారు?
అన్న. ఒకటన్నా, వాళ్ళు దొంగలు, దొంగ పని చేసిర్రు. ఇప్పుడు మన వాళ్ళు ఉండరు. మన వాళ్ళు ఏంటి, ప్రజలకు మంచి చేయాలి. ప్రజలు సొమ్ము దోచుకున్నారు, ఎన్నో వేల కోట్లు దోచుకున్నారు కాబట్టి ఈరోజు ఆయనను అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత జగన్ని కూడా అరెస్ట్ చేస్తారు, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
ఓకే, ఇప్పుడు మీకు మళ్ళీ ఇప్పుడు టూ థౌ అంటే ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ నైన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరిని రప్ప రప్ప నరుకుతాం ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
రప్ప రప్ప నరుక్కోవాలంటే అరటి అరటి తోట నరుక్కోవాలి తప్ప మన పవన్ కళ్యాణ్ గారిని అయితే నరకలేరు అన్న.
ఉమ్,
ఒకటి ఏంటంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నంత వరకు ఆయన సీఎం కావడం చాలా కష్టం జగన్.
ఉమ్, ఉమ్,
ఒకటి ఆయన రావాలంటే మళ్ళీ మన కళ్యాణ్ అన్న పాలిటిక్స్ నుంచి తప్పుకోవాలి తప్ప, ఒకటి ఆయన పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత వరకు జగన్ సీఎం కావడం చాలా కష్టం.
ఉమ్,
అది ఆయన కలలో ఊహించుకోవాల్సిందే తప్ప, ఆయన ఎక్కువ ఆత్మలతో మాట్లాడుతూ ఉంటాడు, మీ అందరికీ తెలిసే ఉంది, మీరు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి తెలుసు ఆయన.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే మీరు టూ థౌజండ్ నైన్టీన్లో ఎవరు కొట్టేశారు?
మేము టీడీపీకి వేసినాం అన్న, అప్పుడు మన సైడ్ జనసేన లేదు కదా,
టీడీపీకి. ఓకే, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా టీడీపీ కదా కర్నూలు.
టీడీపీకి వేసినాం
ఓకే, అక్కడ కర్నూలులో వాతావరణం అని ఎట్లుంది అక్కడ?
అన్న. డెవలప్మెంట్ ఇప్పుడు మస్తు జరుగుతుంది. ఇంత ముందుకు చాలా వాళ్ళు వచ్చారు, డెవలప్మెంట్ అనేది కనపడలేదు. ఒకటి ప్రజల దగ్గర నుంచి నుంచి అద్భు అద్భుతమైన స్పందన అనేది లేదు అస్సలకి.
ఉమ్, ఉమ్,
ఒకటి వాళ్ళు ఏవేవో అవి ల్యాండ్ టైటిల్ని యాక్ట్ అని తీసుకొస్తామని ప్రజల్ని ఆస్తులు తీసుకొని ఒరిజినల్ పేపర్లు మా దగ్గర ఉండాలి, డూప్లికేట్ పేపర్లు మీ దగ్గరికి మేము ఇస్తాం, ఇలాంటివి ఎన్నో అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి గెలిసిరు తప్ప ప్రజలకి చేసింది ఏమీ లేదు.
ఉమ్, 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 ఉమ్. అంటే కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే తల్లికి వందనం అందరికీ పడలేదు, ఫీజు రింబర్స్మెంట్ ఎక్కడికక్కడ ఆపేసిరు ఈ కూటమి ప్రభుత్వం ఇట్లా అని చెప్పి అంటారు. గత ప్రభుత్వంలో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు నీకు తెలిసిన వాళ్ళు కానీ నువ్వు కానీ ఈ ఫీజు రింబర్స్మెంట్ గురించి ఆ, ఏమైనా ఇబ్బందులు పడ్డారు మీరు?
ఫీజు రియంబర్స్మెంటు నాకు తెలిసిన గత ప్రభుత్వంలో అయితే ఎవరికైతే చాలా వరకు అయితే రాలేదని చెప్పారు.
అంటే గత ప్రభుత్వం జగన్ ఉమ్,
ఇంకోటి ఏంటంటే వాళ్ళు తల్లి ఇది అమ్మ ఒడి పథకం తీసుకొచ్చిర్రు.
ఉమ్,
ఏమని చెప్పారు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని భారతిరెడ్డి కూడా చెప్పారు, జగన్ చెప్పిండు.
అవును. ఉమ్,
వచ్చిన తర్వాత ప్రభుత్వం లేకొచ్చిన తర్వాత సంవత్సరం సంవత్సరం తర్వాత ఇచ్చిర్రు.
ఉమ్,
ఇప్పుడు మన కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు తప్ప వాళ్ళు కూడా ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మ ఒడి ఇచ్చిర్రు.
ఉమ్,
మన వాళ్ళు ఏం చేసారంటే ప్రభుత్వం రాగానే పింఛన్ కానీ తల్లికి వందన కానీ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ప్రతి ఒక్కటికి ప్రజలకి అందుబాటులో నిరంతరం తెస్తున్నారు, అందరికీ అందినాయి.
ఉమ్, ఉమ్,
మా ఇంట్లో చాలామంది పిల్లలు ఉన్నారు, నలుగురు ఉన్నారు, దాదాపుగా నలభై ఆరు వేలు దాకా వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు, మా వీధి వీధిలో ఉన్నారు, చాలా ప్రతి ఒక్కరికన్నా అందరికి వచ్చినాయి.
అందరికి వచ్చిందా?
ఒకటి చెప్తున్నా, దొంగలు దోచుకుంటారు తప్ప ప్రజలకు ఎప్పుడు పెట్టారు.
ఉమ్, అవును.
మన ప్రభుత్వం ఏమంటే, మన కళ్యాణ్ గారు ఏమంటే నిరంతరం ప్రజలకు అందాలి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పథకం మన సిక్స్ గ్యారంటీ ప్రజల్లోకి నేరుగా చేరుతుంది. అదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అన్న.
Thank you.